రేపు మనకి పౌర్ణమి అండి. ఇది చాలా శక్తివంతమైనది. అరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత వస్తున్న రోజు కాబట్టి గుమ్మానికి ఇది కడితే చాలండి, లక్ష్మీదేవి డబ్బుల మూటతో ఇంటిలో అడుగు పెడుతుంది, కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుందని పండితులు చెప్తున్నారు. అందువల్ల మర్చిపోకుండా గుమ్మానికి ఇది కట్టండి. ఇలా కట్టడం వల్ల ఏంటంటే మన ఇంటిలో ఉండే కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. మన ఇంటిపై జరిగిన చెడు ప్రయోగాల నుంచి బయటపడే చక్కని పరిష్కారం. అందువల్ల ఇలా ఆచరించండి. మనకి ఇది భాద్రపద మాసంలో వస్తుంది. అంటే భాద్రపద పౌర్ణమి మహాలయ పక్షాలు కూడా స్టార్ట్ అవుతాయి. మహాలయ పౌర్ణమిగా కూడా పరిగణించవచ్చు. అత్యంత పవిత్రమైన పౌర్ణమి రోజున ఎవరైతే గుమ్మానికి ఇది కడతారో మన ఇంటిలో ఉండే సర్వ బాధలు తొలగిపోతాయి. తరచూ మన ఇల్లు మనకి అనుకూలించదు, గొడవలు వస్తుంటాయి, సమస్యలు జరుగుతూ ఉంటాయి. అలానే కాకుండా అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. అలాంటి వారు గుమ్మానికి ఇది కట్టడం వల్ల మంచి శుభ ఫలితాలు వస్తాయని చెప్పడం జరుగుతుంది. శాస్త్రాల ప్రకారం పౌర్ణమికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. పౌర్ణమి రోజు చేసే పరిహారం కావచ్చు, విధి విధానాలు కావచ్చు, ఏవైనా కావచ్చు, తప్పకుండా ఫలితాన్ని ఇస్తాయని చెప్పవచ్చు. ఎందుకంటే లక్ష్మీదేవికి పౌర్ణమి చాలా ఇష్టం అండి. అందుకే గుమ్మానికి ఇది కట్టుకోవటం వల్ల ఆ తల్లి మనకి ఇంట్లో ఏదో రకంగా అడుగు రకంగా అడుగు పెడుతుంది, కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుంది. మన పైన ఇంటి పైన ఏదైనా చెడు ప్రయోగం జరిగిందని అనుమానం ఉంటుంది. ఎవరైనా ఏమన్నా చేయించారేమో, అందుకే మాకు ఇలా జరుగుతుంది, ఎప్పుడు చూసినా అనారోగ్య సమస్యలు, సంపాదించిందంతా అలా ఖర్చు అయిపోతుందని బాధపడుతుంటారు కదా. అలాంటి వారు గుర్తుపెట్టుకుని ఈ పరిహారం చేయండి, మంచి రిజల్ట్స్ చూస్తారు. ఇది మనకి చాలా అద్భుత పరిహారం అని చెప్పవచ్చు. గుమ్మానికి ఇది కట్టడం వల్ల చెడు శక్తులు అనేవి ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతాయి. ఇంట్లోనికి దేవతలు ప్రవేశించే అవకాశం ఉంటుంది. అప్పుడు దైవశక్తి అనేది మనం మన ఇంటిలో పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా మనకి కలిసి రాదు ఇంట్లో. అంటే బయటికి వెళ్ళి కష్టపడి వస్తూ ఉంటాము, పనులు చేసుకుని అలసిపోస్తుంటాము, ఇంట్లో మనశ్శాంతి లేకుండా ఉండడం, అలానే ఇంటికి ఎందుకు వచ్చామో అని చెప్పి అనుకుంటుంటాం. మన ఇంటికి చెడ్డవాళ్ళు మంచి వాళ్ళు వచ్చినప్పుడు మనకు అనుకూలించదు, తీవ్రమైన సమస్యలు వస్తాయి. ఎవరైనా ఇంటికి వచ్చిపోగానే గొడవలు జరగడం, పిల్లలకి బాగోకపోవడం, ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం. కొంతమందికి ఇలా జరుగుతూ ఉంటాయి. అందువల్ల అలాంటివి జరగకోకుండా ఉండాలి. అలాంటి సింప్టమ్స్ కనిపించినా సరే ఈ పరిహారాన్ని చేయండి, సరిపోతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే గుమ్మానికి ఇది కట్టడం వల్ల మంచి ఫలితం చూడగలుగుతాం. మన ఇంటిలో ఉండే జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోతుంది, అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది, ఎనలేని సంపద మన సొంతమవుతుంది. ఈ మూట కట్టడం వల్ల ఆ తల్లి ఆకర్షణ శక్తి పెరుగుతుంది, చాలా మంచి రిజల్ట్ చూడగలుగుతాం. మనకి ఈరోజు గ్రహణం కూడా ఏర్పడుతుంది. మనకి గ్రహణం ఏంటంటే ఏడు గంటలకి స్టార్ట్ అవుతుంది. అలానే పది పది నిమిషాలకు అయిపోతుందండి. ఈ గ్రహణం ఏంటంటే మనకి కనిపించదు. పగటి పూట మనకి చంద్రుడు కనిపించడు కాబట్టి గ్రహణం కనిపించదని చెప్తున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఏంటంటే ఇంట్లో వాస్తు బాగా లేనప్పుడు సమస్యలు వస్తుంటాయి కదా. అలానే కాకుండా మీరు ఒకవేళ మీ ఇంటి పరంగా మీకు ఏం బాగాలేదు, ఎప్పుడు ఇబ్బందులు కష్టాలు, మా ఇల్లు అనుకూలించట్లేదు, ఇంటిలో ఎప్పుడు చూసినా ఏదో ఒక సమస్య క్రియేట్ అవుతుందని చెప్పి బాధపడిపోతారు కదా. అలాంటి వారు ఈ పరిహారం చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. గుమ్మంకి ఇది కట్టడం వల్ల అష్టదరిద్రాలు తొలగిపోయి మనకి పట్టిందల్లా బంగారంగా మారిపోతుందని చెప్పవచ్చండి. గుమ్మం లక్ష్మీదేవి స్వరూపం. మంచి రావాలన్నా ఇంటి గుమ్మం ముందు నుంచే వస్తుంది, చెడు రావాలన్నా గుమ్మం నుంచే వస్తుంది. కాబట్టి మంచి ఆకర్షించాలి అంటే గుమ్మం దగ్గర కట్టాలి ఇది అని చెప్పి చెప్తారు. అందువల్ల ఇది కట్టుకోండి, మర్చిపోకండి. మనం ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం కార్యక్రమాలు చేసుకుని గుమ్మానికి ఇది కట్టుకుంటే సరిపోతుంది. ఒక ఎరుపు రంగు క్లాత్ తీసుకుని అందులో మీ చేతితో గుప్పడు రాళ్ల ఉప్పు, చిటికెడు కుంకుమ, పసుపు, ఆ తర్వాత ఇందులో లవంగాలు, అలానే యాలకులు, నిమ్మకాయ పెట్టండి. అవన్నీ కూడా చాలా పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి, శక్తిని కలిగి ఉన్నవి. కాబట్టి ఈరోజు వీటిని వస్త్రాల్లో పెట్టడం వల్ల అద్భుత ఫలితం మనం చూడగలుగుతాం. నిమ్మకాయ చెట్టును తీస్తే ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. యాలకులు, లవంగాలు అమ్మవారిని ఆకర్షిస్తాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కుంకుమ, పసుపు మంగళకరమైనవి. ఇవన్నీ మనం కడుతున్నాం కాబట్టి మంచి రిజల్ట్ వస్తుందండి. ఏ ఇంట్లో అయితే ఎప్పుడు చూసినా దరిద్రాలు ఉంటాయో ఆ ఇల్లు ఎప్పుడూ నరకానికి దారితీస్తుంది కదా. చాలామంది అనుకుంటుంటారు మా ఇంట్లో సుఖ సంతోషాలు లేవు, ఎప్పుడు నరకం కంటే హీనం, చాలా బాధ కలుగుతుంది, ఇంటి పరంగా ఎన్ని పరిహారాలు చేసినా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం రావట్లేదండి అని చెప్పి బాధపడుతుంటారు కదా. అలాంటి వారు ఈ విధంగా చేసుకోండి. గుమ్మానికి ఇది కట్టడం వల్ల మంచి జరుగుతుంది. ఇంట్లోంచైనా బయట నుంచైనా ఇది కట్టండి, మంచి రిజల్ట్ చూస్తారు. కానీ పౌర్ణమిని అస్సలు మిస్ చేయకండి. ఈరోజు పౌర్ణమి, పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా లక్ష్మీదేవికి దీపం పెట్టండి. అమ్మవారికి కుంకుమ పసుపులతో బొట్లు పెట్టి ఆవునేతితో దీపారాధన చేయాలి. ఇలా ఆవునేతితో దీపారాధన చేసి పాలను నైవేద్యంగా పెట్టి పట్టిక మొక్క వేయాలి. అంటే పటిక బెల్లం అంటాం కదా, దాన్ని అది వేసి పాలను నైవేద్యం పెడితే అద్భుత ఫలితం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహించి దాన్ని నైవేద్యాన్ని స్వీకరిస్తుంది. ఆ తల్లి మనకు కావలసిన ఐశ్వర్యం ఇస్తుందండి. ఈరోజు ఖచ్చితంగా ఎంత లేదైనా సరే ఈరోజు ఈ చాలా శక్తివంతమైందండి. ఖచ్చితంగా దీపారాధన చేయండి. పది గంటలో మన గ్రహణం పూర్తయిపోతుంది కదా, ఆ తర్వాత మనం దీపారాధన చేసుకోవచ్చు. అయినా ఇది మనకి కనిపించదు కనిపించదు కాబట్టి ఎలాంటి నియమాలు ఆచరించక్కర్లేదు. బట్ గర్భిణీ స్త్రీలు బయటికి రాకుండా ఉంటే మంచిది. ఇంకా అంతకు మించి మనం కష్టపడాల్సిన అవసరం లేదు. యథావిధిగా మనం పనులు చేసుకోవచ్చు, కార్యక్రమాలు చేసుకోవచ్చు, ఊడ్చుకోవచ్చు, తుడుచుకోవచ్చు, ఇవన్నీ ఇక నార్మల్గా మనం ఎవ్రీథింగ్ అన్నీ చేసేసుకోవచ్చు అండి. ఈ ఓకే, మనకి ఇది ఎలా చేసుకోవటం వలన ఏంటంటే మనకి ఏ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. ఇలా చిన్న కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల ఫలితాలు అధికంగా వస్తాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు పౌర్ణమి పవర్ఫుల్గా ఉంది కాబట్టి ఇది మనకి బాగా ఉంటుంది, సిద్ధించడానికి అవకాశం ఉంటుందండి. అందువలన ఇలా ఆచరించండి. గుమ్మానికి ఇది కట్టిన తర్వాత క్షణాల్లో ఫలితం చూడగలుగుతాం. ఇంట్లో గొడవలు తగ్గిపోతాయి, అందరం హ్యాపీగా ఉండగలుగుతాం, కలిసిమెలిసి ఉండడానికి అవకాశం ఉంటుంది. పిల్లలు మాట వినకపోతే మాట వినడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతాయి కదా, అవన్నీ కూడా కుదుట పడతాయి. మంచి శుభ ఫలితాలను కూడా చూడగలుగుతారని చెప్పవచ్చు. అందువల్ల ఇలా ఆచరించండి, చేసి మంచి ఫలితం పొందండి. అద్భుతమైన పరిహారం అండి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి మంచి జరుగుతుంది, తిరుగులేని యోగాలు కలుగుతాయి. ఇక అనంతరం వచ్చేసి గుమ్మం దగ్గర ఇది చల్లాలి. ఇది చల్లడం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి డబ్బుల మూటతో అడుగు పెడుతుంది. ఆ తల్లి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందండి. ఏం చేయాలి అంటే ఇంటి సింహద్వారం ప్రధాన ద్వారం లక్ష్మీదేవి స్వరూపం. అందువల్ల పూజిస్తాం కదా, కొన్ని కొన్ని విధి విధానాలు పాటిస్తాం కదా, అలా చేయడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుందండి. కాబట్టి ఈ రోజున మనం ఇంట్లో పాలుంటాయి. పాలంటే అమ్మవారికి చాలా ఇష్టం. పాల కడల నుంచి ఉద్భవించింది కాబట్టి కొన్ని పాలను తీసుకుని అందులో చిటికెడు కుంకుమ, పసుపు, రెండు మూడు చుక్కల అత్తరు లేదా రోజ్ వాటర్ పోయాలి. దాన్ని కలిపి మన ఇంటి గడప ఉంటుంది కదా, గుమ్మం, ఆ గడప దగ్గర ఏంటంటే అటు రెండు చుక్కలు ఇటు రెండు చుక్కలు, కుడివైపు రెండు చుక్కలు ఎడమ వైపున చల్లితే సరిపోతుంది. లేదంటే ధారలాగా పోసేయండి, సరిపోతుంది. మంచి రిజల్ట్ వస్తుంది. ఇలా చేయడం వల్ల మంచి సువాసన వస్తుంది. అత్తరు కలిపాం కాబట్టి మంచి వాసన వస్తుంది. ఈ వాసన అంటే లక్ష్మీదేవికి ఇష్టం. నా తల్లి మన ఇంటికి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల గుమ్మం దగ్గర ఉండే చెడు మొత్తం బయటకు పోతుంది. గుమ్మం దగ్గర ఏదైతే చెడు శక్తి ఆకర్షిస్తుందో అది రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజు అంటే పౌర్ణమి కాబట్టి లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది, అందరి ఇళ్లను సందర్శిస్తుంది, అందరినీ చూస్తూ ఉంటుంది. ఏ ఇల్లు బాగుంటే ఆ ఇంట్లో అడుగు పెడుతుందని పురాణాలు చెప్తున్నాయి. అందువల్ల మన ఇంట్లో చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల ఆ తల్లి మన ఇంటికి రావడానికి అవకాశం ఉంటుందండి. కావలసిన సంపదను సొంతం చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అందువలన ఇలా ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. అలానే కాకుండా మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఆ ఫలితం చూసి ఆశ్చర్యపోతారు. ఈ రెండు కూడా గుమ్మం దగ్గర చేయడం వల్ల అష్ట దరిద్రాలు తొలగిపోయి ఆ తల్లి మీ ఇంట్లో ఆ అడుగు పెడుతుంది.
కష్టాల నుంచి బయటపడగలుగుతారు. అన్ని విధాలుగా బాగుండటానికి అవకాశం ఉంటుంది. మీకు మంచి మేలు జరుగుతుందండి. ఇక అలానే వచ్చే పౌర్ణమి కాబట్టి ఈరోజు మనం ఏ పని చేసినా పరిహారం చేసినా లక్ష్మీదేవి అనుగ్రహం వెంటనే ఉంటుంది. ఆ తల్లి కాపాడుతుందని పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. అందువలన ఈ విధంగా ఈ పరిహారాలు చేయండి. ఆ తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన వస్తువులు తెచ్చుకోండి. ఇష్టాన్ని బట్టి పంచదార కావచ్చు, బెల్లం కావచ్చు, యాలకులు కావచ్చు, ఏవైనా సరే ఈరోజు ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి సంతోషించి కావలసిన ఐశ్వర్యం ఇస్తుంది. అలానే మనకి చాలా మంచి రిజల్ట్ ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా చేయండి, చేసి ఫలితం పొందండి. అలా మనం చిన్న చిన్న పరిహారాలు శాస్త్రాలలో చెప్పబడినవి, పూర్వీకులు చేసేవి, పౌర్ణమి తిథుల్లో ఆచరించుకునేవి కాబట్టి మనం ఎప్పుడూ నమ్మకంతో చేయాలి. అప్పుడు మనకి మంచి ఫలితం వస్తుంది, రిజల్ట్ రావడాన్ని చూస్తాము. దానికి తోడు ఇంకొకటి, మందార చెట్టు కనపడితే ఖచ్చితంగా నమస్కారం చేసుకోవాలి, సంకల్పం చెప్పుకోవాలి, జీవితం మారాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి ఖచ్చితంగా నమస్కారం చేసుకుని మందార ఆకును తెచ్చుకున్న మందార ఆకు పైన ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా, ఎర్రపప్పు, దాన్ని పెట్టి ఏదైనా గుడి ప్రాంగణంలో వదిలేస్తే మనకి ఎంతటి పెద్ద సమస్య అయినా సరే తీరిపోతుంది. ఆ సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం మనకి కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఈ పరిహారాలన్నీ నూటికి నూరు శాతం ఫలితాలు తెచ్చిపెట్టి జీవితాన్ని మార్చి మంచి శుభ ఫలితాలు ఇస్తాయి. కాబట్టి ఇలా చేయండి, చేసి మంచి ఫలితం పొందండి, ఇబ్బందులన్నీ తొలగించుకోండి, లక్ష్మీదేవి అడుగు పెట్టేలా చూసుకోండి. మనం ఏ చేసినా మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు జరుగుతుంది. కాబట్టి కొంతమంది మన ఇంటిపై చెడు ప్రయోగాలు చేస్తారు, చీటికి మాటికి కూడా మనం జబ్బు పడేలా చేస్తుంటారు. అలాంటి వాటి నుంచి, ఆ ప్రయోగాల నుంచి మనం బయటపడాలి అంటే ఇలాంటి తిథివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు చిన్న చిన్న పరిహారాలు చేయండి. ఎందుకంటే ఈ పరిహారాలు మనకి బాగా ఉపయోగపడతాయి, మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇలా చేయడం వల్ల మంచి మేలు జరుగుతుంది, చెడు జరగదు, మనకి చాలా వరకు మంచి ఫలితం కలుగుతుంది. ఇది కట్టుకున్న తర్వాత మంచి ఫలితం వస్తుంది, అది చూసి ఆశ్చర్యపోతారని కాబట్టి చెప్పుకోదగ్గ విషయం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.